Hi friends, welcome back to my channel. ఈరోజు మొహర్రం పండుగ చివరి రోజు అనమాట. సో peerilu అంటే సవార్లు ఊరంతా తిరుగుతాయి. సో ఆ విధంగానే మా ఇంటికి కూడా వస్తున్నాయి చూడండి. ఫస్ట్ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళినాయి, తర్వాత మా ఇంటికి వస్తున్నాయి. చిన్నలు పెద్దలు అందరు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తారో. అది కొడవలా సవార్ అంటే ఎగురుతుంది చూడండి. ఇది మాది, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ మాది. ఇది మధ్యలో అనుకోవచ్చు. మా వాడు చూడండి, మా అల్లుడు ట్రై చేస్తుండు ఎత్తుకుందామని. తనకి చాలా ఇష్టం. తన ఊర్లో చాయిస్ రాదనమాట ఎత్తుకోనికి. మా ఊర్లో అంటే చాయిస్ వస్తుంది కాబట్టి ట్రై చేస్తుండు. ఆ సవార్ అయితే మా మా బావ ఎత్తుకుండు. అదిగో చూడండి, మధ్యలో మాదే అని చెప్పాను కదా, మా మా బావ ఎత్తుకున్నాడు. సో నేను ఎత్తుకుందామని ట్రై చేస్తున్నా సవారి. ఎత్తుకోవాలంటే మనకు నడుముకి అది ఒక టవల్ పెట్టుకొని దాని మధ్య చెక్కుకోవాలండి. అట్లయితే స్టిఫ్గా ఉంటుంది.
ఆ పిల్లగాడు ఎట్లా మోస్తాడు కవర్ కాడు. ఆయన ఎట్లున్నాడు? ఎట్లా మోస్తాడు పిల్లగాడు? వీని ఎత్తుండే ఆ పోరు ఎత్తుకుంటారు.